ఇదైతే అరుణాచలం నుంచి వచ్చిన తర్వాత తీసిన వీడియో. సో ఇంకా ఫ్రైడే సాటర్డే ట్రిప్కి వెళ్ళాం కదా, సండే ఒక్కరోజే ఫ్రీ దొరుకుతుంది. ఇంకా మండే నుంచి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఈరోజే వీడియోస్ అన్నీ చేసి పెట్టేసుకుంటాము. ఇంకా బయటకు వెళ్ళి చేద్దామంటే వీడియోస్ వర్షం పడుతుంది అంతా. సో ఇంకా ఇంట్లోనే పొద్దున్న నుంచి కంటిన్యూస్గా పడుతూనే ఉంది వర్షము. ఇంకా అందుకే పార్కింగ్ ఏరియాలోనే వీడియోస్ చేస్తాము. ఇదైతే తాత పంపించింది. నేను చెప్పాను కదా ఏదైనా శారీలోకి వేసుకుంటా అని చెప్పేసి దీంట్లోకి వేసుకున్నాను. ఎలా ఉంది చెప్పండి? నాకైతే బాగా అనిపించింది శారీలో. కాళ్ళది చెప్పులు తీసాను, అది బాగుంది. ఇంకా మా మమ్మీ అయితే ఫ్రీ టైంలో ఇంట్లో పనులంతా చేసేసుకొని ఇలా వీడియోస్ చేస్తుందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ దొరికింది అంటే నాకు కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే మేము అరుణాచలంలో దర్శనం అంతా అయిపోయాక పాండిచేరికి వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంతా కొంచెం టైర్డ్ అయిపోయింది అప్పటికి, కాళ్ళు అంతా నొప్పిస్తూ నేను నా తమ్ముడు అంతా ఏడ్చి. సో ఇంకా మమ్మీ వాళ్ళు ఏడుస్తున్నారు కదా, నెక్స్ట్ టైం ఎప్పుడు ఎట్లా అంటే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. మా వల్ల ఇంకా ట్రిప్ కూడా క్యాన్సిల్ అయిపోయింది పాండిచేరి. నాకైతే వర్షంలో తడవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. కానీ మా మమ్మీ వదలదు, వర్షంలో తడిస్తే కోల్డ్ అవుతుంది, ఫీవర్ వస్తుంది అంటుంది. మీకు ఎవరికైతే వర్షంలో తడవడం అంటే ఇష్టం? అందరికీ ఇష్టం ఉంటుంది. ఇప్పుడు మా మమ్మీ ఒక్కసారి ఓకే అంటే నేను పోయి వర్షంలో తడిచేస్తాను, కానీ అమ్మ ఒప్పుకోదు. బయట నేను పోతా, ప్లీజ్ అమ్మా, ఇంత రిక్వెస్ట్ చేస్తున్నా.
స్కూల్కి వెళ్ళాలని లేదా? ఎవరు వస్తారు పిల్లలు?
వెళ్ళాలమ్మా. ఇంకా వీడియోస్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసామన్నమాట. ఆలోపు అమ్మ పకోడాలు వేసేసింది. ఈ వెదర్కి పకోడాలు తింటూ ఉంటే ఎంత బాగుంది తెలుసా. నువ్వు తింటావా అమ్మ? పకోడాలు ఎంత బాగున్నాయి.
వావ్! నాకు చాలా మా రోజు వర్షం పడతా అంటే రోజు పకోడా వేసి పెడతాను.
రోజు పకోడీలతోనే బతికిపోతావా?
అంటే రోజుకు ఒక పకోడీ. ఈరోజు ఆనియన్ పకోడీ, రేపు మిరపకాయ బజ్జీ, అట్లా రోజుకొకటి. ఇంకా ఇవాళకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.